నమస్తే, మనతో పాటుగా Professor HARAGOPAL గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం.
సార్. చాలామందికి ఆదర్శంగా మీ జీవితం కొన్ని విషయాలు, ఆదర్శవంతమైన విషయాలు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఇంటర్వ్యూ చేస్తున్నాను. ఎక్కడ సార్ మీ బాల్యం, మీ అమ్మా నాన్న వాళ్ళు ఏమైనా ఎడ్యుకేషన్ ఉన్నారా, లేకపోతే మీరే ప్రొఫెసర్గా ముందు మీ ఫ్యామిలీలో?
మీరు అనాలి కానీ ఆదర్శంగా అనేది అది కొంచెం పెద్ద టర్మ్ అవుతుందేమో. ఒకటేమిటంటే మొత్తంగా సమాజంలో ఒక సామాజిక శాస్త్ర విద్యార్థిగా సమాజాన్ని విశ్లేషిస్తున్నప్పుడు సమాజ చలనము చూస్తే ఇది ఏ దిశలో సమాజం పోతున్నది అనేది కొంత కాకుండా పొలిటికల్ ఎకానమీ అండర్స్టాండింగ్ ఉంటే మీకు తెలుస్తుంది ఎటువైపు పోతుంది, ఎందుకు పోతుందో అనేది కూడా కొంత మనకు తెలుసు. ఏ ఫోర్సెస్ చరిత్రని డ్రైవ్ చేస్తున్నాయి, సిస్టమ్ ఎందుకు అలా వెళుతుంది. మా జనరేషను ఇది ఒక రకంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత, నేను స్వాతంత్రం కంటే 3 సంవత్సరాల ముందు పుట్టాను కాక మేము స్వతంత్ర దేశంలో పెరిగిన వాళ్ళం. అప్పటికి మేము స్కూల్కి వెళ్ళే వరకు కొంత ఆదర్శాలు, ఉపాధ్యాయుల కమిట్మెంటు, పిల్లలకు చదువు చెప్పాలి అని ఆరాటము, చాలా ఒక ఐడియల్గా ఉండే ఒక హెడ్ మాస్టరు కన్సర్న్స్ ఉండి, స్కూల్లో ఉండే వాతావరణము అప్పటి నెహ్రూ గారి ఇమేజు, నెహ్రూ గారిని చూడడానికి 11 కిలోమీటర్లు నడిచి పిల్లలుగా పోయి చూడడము, ఇది ఒక రాజకీయ వ్యవస్థను చూసాం మనం. తర్వాత వాళ్ళు ఎక్కువ ఈ డబ్బులు ఇది కాకుండా ఒక ఐడియాలజీ, ఓ సోషలిస్ట్ పార్టీ, ఓ ప్రజా సోషలిస్ట్ పార్టీ, ఓ కమ్యూనిస్ట్ పార్టీ, ఓ స్వతంత్ర పార్టీ, ఓ కాంగ్రెస్ పార్టీ, ఓ భిన్నమైన, కానీ ప్రతి పార్టీకి ఒక రకమైన భావజాలము, ఒక రకమైన ఐడియాలజీ, ఒక రకమైన కమిట్మెంటు, దానికంటూ ఒక సిద్ధాంతకర్త, ఇవన్నీ ఉండేవి. కనుక మాకు ఆ రోజుల్లో ఎన్నికలంటే భావజాల పోటీ అని, ఒకరు మిక్స్డ్ ఎకానమీ, ఒకరు కమ్యూనిజం కావాలని, మళ్ళీ సోషలిజము, సోషలిజంలో మళ్ళీ డిఫరెంట్ వెరైటీసు. సో ఇక్కడ నుంచి మనం బయలుదేరితే, నేను పొలిటికల్ సైన్స్ విద్యార్థిని కాబట్టి క్లాస్ రూమ్లో రాజ్యాంగాన్ని గురించి చెప్పడము, ప్రజాస్వామ్యాన్ని గురించి చెప్పడం, ప్రజాస్వామ్య సిద్ధాంతాల గురించి చెప్పడం.